కడప జిల్లాలో అధికార పార్టీలో satish reddy కీలక పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సవాల్ విసిరారు. satish reddy విసిరిన సవాల్పై tdp పార్టీ నేతలే సెటైర్లు చేయడం ఇప్పుడు కడప రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pulivendula నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానని, గెలిస్తే రాజకీయాల్లో కొనసాగుతానని, ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ satish reddy శపథం చేశారు. ఈ నేపథ్యంలో సతీష్ శపథంపై వైసీపీ ఏ విధంగా స్పందించిందోనని అందరూ వేచి చూశారు. ఈ తరుణంలో అనూహ్యంగా సొంత పార్టీ నేతలే satish reddy శపథంపై స్పందించడం గమనార్హం. శపథాలకు అలవాటు పడిన satish reddy పదవిలో ఉన్నా శపథం, లేకపోయినా శపథం చేయడం హాస్యాస్పదంగా ఉందని వేంపల్లి tdp మండల మాజీ convener M Bhaskar Reddy counter వేశారు. రాజకీయాలపై satish reddy చేసిన తాజా శపథం చూస్తుంటే ఆయన పూర్వజన్మలో శపథం ఓటమి అనే తపస్సు చేసినట్లు ఉందని విమర్శించారు. pulivendula టికెట్ కోసమే satish reddy లాంటి శపథాలు చేస్తున్నారని అన్నారు. tdp అధిష్టానం నిన్ను నమ్మి నాలుగు సార్లు pulivendula టికెట్ కేటాయించిందని, మనస్ఫూర్తిగా ఒక్కసారైనా శరీరం అలసిపోయేలా ప్రచారం చేశావా అంటూ సతీష్ రెడ్డిని భాస్కర్ రెడ్డి ప్రశ్నించారు. ఉద్దేశపూర్వకంగానే pulivendula లో tdp కార్యకర్తలను తనకు రాజకీయంగా అడ్డు రాకుండా అణగదొక్కుతున్నారని ఆయన ఆరోపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.